ప్రియాతి ప్రియమైన రేవంత్ రెడ్డి గారికి, సీఎం గారు, మీరు సీఎం కావడానికి మేము ఇల్లిల్లు తిరిగి చేతు గుర్తుకు ఓటేపించినాం. కాబట్టి మీకోసం పనిచేసిన మా కోసం ఒక్క నిమిషం ఆలోచించండి. మేము గురుకుల ఎగ్జామ్ రాసినాం డిసెండింగ్ ఆర్డర్లో, దాన్ని మీరు ఆలోచించాలని కోర్టు చెప్పింది. కాబట్టి కోర్టు చెప్పిన ప్రకారం మీరు మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం. మొత్తం ముప్పై మూడు జిల్లాల నుండి ఇక్కడికి మాసబ్ ట్యాంకు, నెహ్రూ పార్కు వచ్చినాం. చాలామంది చాలా కష్టాల్లో ఉన్నారు, ఇంటికాడ ముఖం చూపించలేకపోతున్నారు. చాలామందికి లక్షల రూపాయల ఖర్చు అయింది. కాబట్టి మీరు తొందరగా నిర్ణయం తీసుకొని ఆ మిగిలిన జాబులు మాలోని మెరిట్ విద్యార్థులకు ఇవ్వవలసిందిగా రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం. ఈ వీడియో రేవంత్ రెడ్డి గారికి షేర్ చేయగలరని నెటిజన్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.